అండి. ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అవునా, జాగ్రత్తగా వెళ్ళండి అని వంశీ బుగ్గను ముద్దు పెట్టింది. వంశీ నవ్వుతూ బయటికి వెళ్ళాడు. సిరితో మాట్లాడిన కాంతమ్మ ఫోన్ పక్కన పెట్టి, ఆ దేవుడి దయ వల్ల వంశీకి మంచి భార్య, అత్తమామలు దొరికారు. చిన్నోడి జీవితం కోసం ఇంకా ఆలోచించాల్సిన అవసరమే లేదనుకునే లోపే శ్రీనివాస్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో షాక్ అయింది కాంతమ్మ. గబగబా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో పెద్దోడా, ఎలా ఉన్నావురా? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు ఎందుకురా, నీకంత కోపం? కోపం ఎందుకు ఉండదమ్మా, నీ చిన్న కొడుకు సారి బండి కోసం మాతో ఒక్క మాట అయినా చెప్పలేదంటే అర్థమేంటి? నేనంత పరాయివాన్నా, అందుకే కోపం వచ్చి వెళ్ళిపోయాను. నాకు మాత్రం బాధ ఉండదా ఏంటి? సరేరా, చెప్పకపోవడం నా తప్పే, కానీ ఇంకా సంగతి వదిలే. ఇంతకు ఎలా ఉన్నారు? ఎలా ఉన్నాం, అలానే ఉన్నాం. ఇక్కడ మమ్మల్ని పట్టించుకునే నాథుడు ఎవరున్నారని. ఏమైనా తిన్నారా? తిన్నామమ్మ, నీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను. ఏంట్రా? నేను సైట్ కొందామని ఆలోచిస్తున్నాను. అంటే తక్కువ రేటుకి నా దగ్గర ఉన్నది లక్ష రూపాయలు, ఇంకా యాభై వేలు కావాలి. నీ దగ్గర ఉంటే ఏమైనా ఇస్తావా? నా దగ్గర డబ్బులు ఎలా వస్తాయిరా? నీ దగ్గర లేకుండా ఏముండవు. పింఛన్ డబ్బులు తమ్ముడు నీకు ఖర్చులకి ఇస్తాడు కదా, అవి నువ్వేం పాడు చేయవని నాకు తెలుసు. నీ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వు, భూమి కొంటాను, లేదంటే ఎప్పట్లానే అద్దెంట్లో ఏడుస్తాను. అవేం మాటలు నాన్నా, ఉన్న పలంగా అంత డబ్బు అంటే నేనెలా తేగలను? నాకు కొంచెం టైం ఇవ్వరా, ఎవరో ఒకరిని అడుగుతాను. కాంతమ్మ నుంచి ఆ మాట రాగానే కాస్త చల్లబడ్డాడు శ్రీను. చూడు, నాకు డబ్బులు బాగా అవసరం. నీ చిన్న కొడుకు చిన్న కోడలు ఎలా ఉన్నారేంటి? బాగున్నారా? నిన్ననే వాళ్ళిద్దరూ ఊరెళ్ళారు. అవునా, ఎక్కడికి? వాళ్ళ మామగారింటికి. పండుగలు ఏం లేవు కదా, మరి సడన్గా ఎందుకు వెళ్ళినట్టు? వాళ్ళ మామగారు వాడికి చైను ఉంగరం కొన్నారంట్రా, ఎప్పుడే మీ మరదలు ఫోన్ చేసి చెప్పింది, అందుకే వెళ్ళారు. పోనీలే, ఆ దేవుడి దయ వల్ల వాడికి మంచి కుటుంబం దొరికింది. అవును, వాడి పనే బాగుంది. వాడు పనికి వెళ్ళకపోయినా మూడు పూట్ల తిండి పెట్టి అందంగా చూసుకునే అత్తమామలు ఉన్నారు. నాకు మాత్రం ఎవరున్నారు? ఒంటివాడిని, అన్నీ నేనేగా చూసుకోవాలి. చేతికి సాయం అందించే వాళ్ళు నాకు మాత్రం ఎవరున్నారు అని ఉన్న చిన్న నీ కొడుకుని చూసుకుంటూ అక్కడే ఉంటున్నావు. నువ్వైనా నన్ను పట్టించుకుంటున్నావా? వాడు బాగానే ఉన్నాడు, ఎటు చూసినా నేనే కదా అడుగున ఉంది. పోనీలే, అన్నయ్య అని వాడి ప్రేమ ఉండదు. నా పెద్ద కొడుకుని చూసుకోవాలన్న జాలి దయ నీకు ఉండదు. నీకు వాడే కొడుకు, నేను కాదు కదా. అవేం మాటలు రా, నాకు నువ్వెంతో వాడంతే. ఈ మాటలు విని విని విసిగిపోయానమ్మా. నీ కొడుకు జీవితం బాగుపడాలంటే నాకు యాభై వేలు సాయం చేయి, లేదంటే నీ ఇష్టమని కోపంగా ఫోన్ కట్ చేశాడు. కొడుకు మాటలకి కాంతమ్మ తనలో తానే బాధపడింది. కానీ చిన్న కొడుక్కి బంగారం పెట్టరనగానే శ్రీనివాస్ మాటల్లో వచ్చిన మార్పు గుర్తించలేకపోయింది. పెద్దోడన్నది నిజమే, వంశీ అన్ని విధాలుగా పర్వాలేదు.
వీడికే ఎవరు పెట్టేవారు లేరు. యాభై వేలు ఎవరిని అడగాలి? చిన్నోడిని అడిగితే వాడు అస్సలు ఇవ్వడు. పుష్ప దగ్గరికి వెళ్ళి అడగాలి. తను సాయం చేస్తుందనుకుని ఇంటి తాళం వేసి పుష్ప దగ్గరికి వెళ్ళింది. అకౌంట్లో డబ్బులు తీసుకుని మామగారి చేతిలో పెట్టాడు వంశీ. ఏంటల్లుడు? ఇవి మొన్న కాంట్రాక్ట్కి వచ్చిన డబ్బులు మామయ్య అని తన దగ్గరున్న మరో పదిహేను వేలు ఇచ్చి మొత్తం డెబ్బై ఐదు వేలు మామయ్య. అక్కడ డబ్బులు దాయటం కరెక్ట్ కాదు అనిపిస్తుంది. దొంగతనాలు ఎక్కువ, పైగా ఉంటుంది రెంట్కి కదా, అక్కడ సెక్యూరిటీ లేదు. అందుకే మీ దగ్గర ఈ డబ్బులు ఉంచండి, నేను అడిగినప్పుడు ఇద్దురు కానీ. నీ ఇష్టం అక్కడ అల్లుడు. అక్కడ ఏరియా నేను చూశాను, అంత కరెక్ట్ ఏం లేదు, తాగుబోతులు కూడా ఉన్నారు. ఎందుకైనా మంచిది, జాగ్రత్తగా ఉండండి. ఇంకో పది రోజుల్లో రెండు బిల్డింగ్ డబ్బులు అందుతాయి మామయ్య. అవి ఇవి కలిపి తక్కువ రేటుకి ఏదైనా స్థలం వస్తే కొందామని చూస్తున్నా. ఏటల కాలం అద్దెంట్లో ఉండలేం కదా, వీలైనంత త్వరగా డబ్బులు వస్తే ఇలా చేయాలని అనుకుంటున్నానంటూ తన పర్సనల్ విషయాలు మామగారితో పంచుకున్నాడు వంశీ. నీ ప్లాన్ బాగుంది అల్లుడు, కాకపోతే నేను ఒక మాట చెప్తాను వింటావా? ఏంటి మామయ్య? ఇక్కడికి మనకి ఇల్లు కట్టేసి అమ్ముతున్నారు. ముందుగా రెండు లక్షలు అడ్వాన్స్ ఇవ్వాలి. ఆ తర్వాత నెలకింత అని అమౌంట్ ఉంటుంది, కట్టుకోవాలి. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు ఒకేసారి కట్టుకుంటే డబ్బు క్లియర్ అయిపోతుంది. ఇల్లుతో పాటు స్థలం కూడా వస్తుంది. అవునా మామయ్య? కానీ మొత్తం డబ్బులు ఎంత? మొత్తం అంటే ఇక్కడ తక్కువ రేట్ల అల్లుడు, కనీసం దగ్గరగా పది లక్షలు చూసుకోవాలి. ముందుగా మనం రెండు లక్షలు కడితే ఇల్లు ఇస్తారంటూ తనకు తెలిసిన విషయం అంతా చెప్పాడు. సరే మామయ్య, ఈ నెల రోజులు ఆగండి, ఈలోపు ఇల్లు చూసి మాట్లాడండి, కొంటాను. చేసిన డబ్బులు ఇంకా జీతాలు ఉంటాయి కదా, అవన్నీ మీ అకౌంట్కి పంపిస్తానంటూ తన ప్లాన్ చెప్పాడు వంశీ. నువ్వేం మనీ కోసం ఇబ్బంది పడకల్లుడు, నా కొడుకైనా అల్లుడువైనా నువ్వే. నువ్వు అన్నట్టు ఇల్లు చూస్తాను, చూశాక ఫోన్ చేస్తాను, అప్పుడు కొందాం. ఒక్క మాట మామయ్య. ఏంటి అల్లుడు? ఈ విషయం అప్పుడే సిరికి చెప్పొద్దు. నీ ఇష్టం అల్లుడు, నా ఉద్దేశం ఇల్లు కొని తనకి సర్ప్రైజ్ చేద్దామని మామయ్య. సరే సరే చెప్పను, నేను నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి రేట్లు అవి కనుక్కుంటాను. సరే మామయ్య అని చెప్పి వంశీ తన రూమ్కి వెళ్ళగానే శరత్ తనలో తానే గర్వం పడ్డాడు. నీ పట్టుదల సొంతిల్లు అనే ఆలోచన నాకు వచ్చింది అల్లుడు, నచ్చింది. అయినా సంపాదించినంత ఎవరి కోసం, మీకోసమే కదా. నెల రోజుల్లో మంచి ఇల్లు చూస్తానని బయటికి వచ్చారు. రూమ్కి వచ్చిన వంశీ బెడ్ మీద వాలాడు. టైం పదకొండు అవుతుంది. ఏవండి అసలు బ్యాంక్ అని వెళ్ళి ఇంతసేపు ఉన్నారేంటి? వంశీ పక్కన పడుకొని అడిగింది. పని తొందరగా అవలేదు. అవును నాకు డౌట్ అడగనా? ఏంటి? మీరు నాన్న రూమ్లో ఏంటి సీరియస్గా మాట్లాడుకుంటున్నారు? అది సీక్రెట్, ఎవరికి చెప్పకూడదు. అచ్చా నాకు కూడా చెప్పకూడదా ఏంటి? అదేం లేదు బుజ్జమ్మ, ముందు ముందు నీకు అన్నీ తెలుస్తాయి కదా, ఎందుకంత కంగారు? నీ కంగారుతో నీలో నువ్వే టెన్షన్ పడకని సిరి నుదుటిన ముద్దు పెట్టి తన కౌగిల్లో బంధించాడు. ఏంటో నాకు చెప్పలేనంత సీక్రెట్ కూడా మీ దగ్గర ఉందంటే ఏమై ఉంటుంది? కాసేపు ఆ నోటికి రెస్ట్ ఇవ్వు. అంటే నేను వాకుడుకాయేనా? బుంగమూతి పెట్టుకుంది. అలా అని నేను అనలేదు కదా అంటూ సిరిని మరింత దగ్గర తీసుకొని, బుజ్జి ఏంటండి, నేను ఒక విషయం చెప్తాను వింటావా? ఏంటండి? ఈ మధ్య నువ్వెందుకు ప్రతి విషయం అమ్మకు చెప్తున్నావు? ప్రతి విషయం అంటే బంగారం విషయం ఎందుకు అప్పుడే చెప్పావు? అంటే అత్తమ్మ దగ్గర దాయటం ఎందుకు అని. చూడు బుజ్జి, నీకు మొన్ననే చెప్పాను, ఆత్రం ఎక్కువైపోయి అమ్మకు ప్రతి విషయం చెప్పకు అని. అమ్మ ప్రతి విషయం అన్నయ్యకి చెప్తుంది, అన్నయ్య వదినకి చెప్తాడు. మా వదిన ఏం చేస్తుంది? అదే ఛాన్స్గా తీసుకొని అన్నయ్య మనసు విరిచేస్తుంది. అన్నయ్య వదిన కోసం నీకు ఇంకా పూర్తిగా తెలియదు సిరి. వాళ్ళిద్దరితో నేను చాలా నరకం చూశాను. శరణ్య ఉన్నప్పుడైతే మరీ దారుణం. అన్నయ్య నా మీదే విరుచుకుపడేవాడు. ఇవన్నీ నీకు తెలీదు. అందుకే నేను చెప్పినట్టు కొంచెం అందరితో తెలివిగా మాట్లాడు బుజ్జి. సరే అండి, మీరు చెప్పినట్టు చేస్తాను. అతని ఎదనిపై వాలింది. ఏంటి బుజ్జి అలిగావా? అదేం లేదండి, నిజంగా నేను తింగరదాన్ని. నా కడుపులో మాట ఏది ఆగదు. ఇంకెప్పుడు ఎవరి దగ్గర నోరు జారను. కానీ ముందు నాకు ఇది చెప్పండి, నాన్న మీరు అసలు ఏం మాట్లాడుకున్నారు? చెప్పే వరకు వదలవు కదా. ఏమీ లేదు సిరి, ఫ్యూచర్లో మనం ఇల్లు కట్టుకోవాలి కదా. మామయ్య గారి సలహాలు ఇస్తే విన్నాను, అంతే, అంతకు మించి ఏమీ లేదు. అవునా? అవును, కానీ మనం సాయంత్రం ఊరు వెళ్తున్నాం కదా, ఈలోపు మనము అంటూ సిరు పెదవిని తన పెదవితో లాగుతూ ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. నవ్వుతూ అతని చెంపపై ముద్దు పెట్టి, మీకు సర్ప్రైజ్ ఇస్తాను ఇంటికి వెళ్ళాక. అవునా, ఏంటది? చెప్పేస్తే సర్ప్రైజ్ ఏముంటుంది, ఇంటికి వెళ్ళాకే ఇస్తానని అతని పెదవులు అందుకుంది. ముద్దుతో మొదలైన వాళ్ళ ప్రేమ హద్దులు దాటి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి ఒకరినొకరు అల్లుకుపోయారు. ఏంటండి మీరు అనేది? భర్త మాటలకి షాక్ అవుతూ మరోవైపు అసూయపడుతూ. అవును, ఇప్పుడే కదా అమ్మకు ఫోన్ చేశాను, తనే చెప్పింది వంశీకి వాళ్ళ మామగారు గొలుసు ఉంగరం కొన్నారంట. చెప్పాను కదండి, మీ తమ్ముడికి ఏం తక్కువ, అందంగా చూసుకునే అత్తమామలు దొరికారు కదా. ఎటు చూసినా మన బతుకులే సముద్రం మధ్యలో ఉన్నట్టున్నాయి. అయినా మామగారు బంగారం పెట్టారని మీ తమ్ముడు ఫోన్ చేసి ఒక్క మాటైనా చెప్పాడా? ఇక్కడే తెలిసిపోతుంది కదా వాళ్ళ నక్కబుద్ధి. ఏంటో మీరు మీ అమ్మ మా తమ్ముడు అని పలోమని నాంచుతారు అంటూ అక్కసు బయటపెట్టింది. టైం వచ్చినప్పుడు అన్ని విషయాలు మాట్లాడతాను, కానీ ముందు నేను చెప్పేది విను. అమ్మ మనకి యాభై వేలు ఇస్తుంది. ఏంటి? అవును, నేను అడగాల్సిన రీతిలో అడిగాను.
తను తప్పకుండా అప్పు చేసైనా మనకిస్తుంది. ఈ విషయం నువ్వు మీ అమ్మమ్మ దగ్గర ఊదకు. ఆ వచ్చే యాభై వేలతో ఇక్కడ ఏదైనా షాప్ పెడదాం, పెట్టుబడికుంటుంది, ఏమంటావు? భర్త తెలివికి మనసులోనే మురిసిపోయి గర్వంగా చూసింది. మీ తమ్ముడు బంగారం ముఖ్యం అనుకుంటున్నాడేమో కానీ ఇల్లు ముఖ్యమని తెలియటం లేదు. చూస్తూ ఉండండి, ముందు మనం స్థలం కొనుక్కొని పునాది వేసి అప్పుడు వాళ్ళకి చూపిస్తే ఉంటుంది. మామూలుగా మార్చారు ముఖాలు. ముందు మీ తమ్ముడు ముఖమైతే మనం బాగుపడిపోయామని ఏడుస్తాడు. ఇది మన టైం అండి, మీరు ఇలానే తెలివిగా ఆలోచించండి, మనందరం సెటిల్ అయిపోదాం తొందరగా. నాకు తెలుసు మన ఫ్యూచర్ మనం ఎలా ప్లాన్ చేసుకోవాలో. నాకు తెలుసండి, మీరు ఏదైనా అనుకున్నారంటే అది జరిగే వరకు నిద్రపోరని. సరే మీరు పడుకోండి, ఈలోపు నేను వంట చేస్తాను. మీ అమ్మమ్మ ఏంటి ఇంకా రాలేదు? వస్తుందండి చూద్దాం, ఏ కబురు తీసుకొని వస్తుందో అని చెప్పి బయటికి వచ్చి వంట మొదలుపెట్టింది. శ్రీనివాస్ ఆ శ్రీనివాస్ ఆలోచిస్తూ నిద్రలో జారుకున్నాడు. అమ్మ నళిని వచ్చావా అమ్మమ్మ? నీకోసమే చూస్తున్నా, ఇదేంటి ఇంతసేపు ఉన్నావు? ఉదయం అనగా వెళ్ళి ఇప్పటి వరకు ఏం చేసావు? మధ్యలో చిన్న పనులుంటే చూసుకొని వచ్చాను. సేటు గారు సాయంత్రం నిన్ను అబ్బాయిని తీసుకొని రమ్మని చెప్పారు. భూమి రెండు సెంట్లు ఇస్తా అని చెప్పారు. ఏంటమ్మమ్మ నువ్వు అనేది? సంతోషం పట్టలేక గట్టిగా అరిచింది. అవునే పిచ్చిదానా, చెప్పాను కదా మీకేం తక్కువ చేయను అని. సూపర్ నువ్వు అమ్మమ్మ, ఈ విషయం ఆయన లేవగానే చెప్పాలని సంబరపడింది. మనవరాలి ముఖంలో సంతోషం చూస్తేనే సేటు మాటలు చెప్పాలా వద్దన్న ఆలోచనలో పడింది. ఏంటమ్మమ్మ అలా ఉన్నావు? ఏం లేదు నళిని, నేను చికెన్ తీసుకొస్తాను, ఈలోపు అన్నం వండేయని చెప్పి దుర్గమ్మ బయటికి వెళ్ళింది. చికెన్ వంకతో దేవిని సేటు దగ్గర పంపించాలని. నళిని మాత్రం భూమి మీద లేదు. అన్నీ అనుకూలంగా అనుకున్న టైంకి అవుతున్నాయి కానీ కాసేపు తన లోకంలో విహరించింది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, ఎందుకు అలాంటివి? ఏంటి జర్నీ చేసి ఇంటికి వెళ్ళేసరికి నీరకం నీరసం వస్తుంది. అందుకే నీకు అల్లుడు గారికి అత్తమ్మకి వంట చేశాను, అన్నీ బ్యాగ్లో పెట్టాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు తల్లిని కూతురికి జాగ్రత్తలు చెప్పింది మమత. సరే అమ్మ, నానమ్మ ఇక్కడ ఇక్కడే ఉన్నాను ఇదిగో అంటూ చేతిలో కవర్ పెట్టి నువ్వు ఇచ్చిన దానికి అలా సరిపోయింది. ఏంటి సరిపోయింది? ఏం అర్థం కాక అడిగింది మమత. అదా అంటూ వంశీకి ఇస్తున్న సర్ప్రైజ్ చెప్పింది. కూతురు తెలివికి షాక్ అయింది మమత. అమ్మా ఎన్ని తెలివితేటలు నీకు? ఆ మరి మీరేనా సర్ప్రైజ్గా అన్నీ చేసేది? నేను చేయాలిగా. మా ఆయనకి మూతి తిప్పుకొని తల్లిని హత్తుకుని వెళ్తానమ్మా, మళ్ళీ సారి వచ్చినప్పుడు ఖచ్చితంగా రెండు రోజులు ఉంటాను. సరే జాగ్రత్త అని సిరి వంశీ ఇద్దరు తమకు పెట్టిన బంగారం అంతా శరత్ దగ్గర జాగ్రత్తగా దాచిపెట్టి మని చెప్పి బయటకు వచ్చి ఊరికి బయలుదేరారు. ఆరవుతుండగా ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. బైక్ పార్క్ చేసి సిరి చేతిని పట్టుకొని పైకి వచ్చాడు. వంశీ బయట వాకిలి తొడవని కారణంగా లైట్గా దుమ్ము ఇంకా అక్కడికక్కడ ఆకులు పడి చిందరవందంగా ఉంది. ఇద్దరు కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చారు. ఇల్లంతా చీకటిగా ఉంది. కనీసం లైట్ కూడా వేయలేదు. కాంతమ్మ సిరి లైట్ వేసి గుమ్మాలు చూసింది, తుడవలేదు. బుజ్జిని స్నానం చేస్తాను, కాస్త టీ పెట్టు అని వంశీ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళగానే సిరి సరే అని తలూపి కిచెన్ రూమ్కి వచ్చింది. సింక్లో తాగిన టీ గ్లాసు, టీ గిన్నె అలానే ఉన్నాయి. వాటిని చూడగానే సిరికి చిరాకు, కోపం వచ్చాయి. ఇదంతమ్మ ఇదంతా కాంతమ్మ పనే అని సిరికి అర్థమైంది. క్లాత్ తీసుకొని స్టవ్ అంతా తుడిచి మరో గిన్నె తీసి వంశీకి టీ పెట్టి సింక్లో ఉన్న గిన్నెలు కడిగింది. ఎందుకో సిరి మనసంతా భారంగా అయింది. మొదటిసారి కాంతమ్మ మీద కోపం వచ్చింది. ఇంకా ఉంది.